సో అందరికీ నమస్కారం అన్న. మనం ఇచ్చిన మాట ప్రకారం 2024 నల్గొండ వారిపల్లె సాయిబాబాలో ఉన్న 11 కేజీల వినాయకుల లడ్డు కరెక్ట్గా ఇంత పోతుంది అని చెప్పి గెస్ చేసిన వాళ్ళకు 2016 రూపాయలు నేను గిఫ్ట్గా ఇస్తా అని చెప్పాను కదా. సో వాళ్ళలో దాదాపు 32 మంది దాకా సెలెక్ట్ అయ్యారు. లక్కీ డ్రా ద్వారా ఒక అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు, షేక్ అల్లా బకాస్ అని చెప్పి. ఆ అబ్బాయి ఇంతవరకు రెస్పాండ్ కాలేదు. మనం ఇచ్చిన టైం 3 డేసే, కానీ 10 డేస్ ఇచ్చాము ఇంతవరకు. అంటే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల మనం చేయలేకపోయాము. ఇప్పుడు చెప్తున్నాను, ఆ అబ్బాయి రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మళ్ళీ మనం ఇచ్చిన మాట ప్రకారం ఆ 2016 రూపాయల డబ్బులను మన పులివెందుల్లోని లింగాల రూట్లో ఉన్న చిన్నకూడాల ఊరు తర్వాత ఉన్న దీనబంధు మానసిక వికలాంగుల ఆశ్రమంలో దాదాపు ఒక 18 మంది దాకా ఉన్నారు. వాళ్ళకు మన లోకం అంటే ఏందో తెలియదు, జస్ట్ వాళ్ళకు ప్రాణం ఉంటుంది అంతే తప్ప మనం ఇక్కడ ఉన్నాము, ఇది చేస్తున్నాము అని కూడా తెలియదు. సో అలాంటి వాళ్ళకు మనము ఫ్రూట్స్ ఇద్దామని చెప్పి ప్లాన్ చేసాము. అయితే అన్న వాళ్ళు ఏం చెప్పారంటే, అదే డబ్బులకు ఒక బియ్యం ప్యాకెట్ తెచ్చేయండి, మాకు ఒక 15 డేస్ దాకా ఇక్కడ వర్క్ అవుద్ది అని చెప్పారు. అలాంటి వాళ్ళకి మనం ఇప్పుడు హెల్ప్ చేయబోతున్నాం. ఆ అబ్బాయి పేరు మీదుగా 2016 రూపాయలకు ఒక బియ్యం ప్యాకెట్, మిగతాటి ఫ్రూట్స్ తీసుకొని ఇస్తున్నాం. సో ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు, ఏంది అనేది వాళ్ళ పరిస్థితి అంతా చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ దాకా చూసి మీకు ఈ వీడియో నచ్చింటే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బియ్యం ప్యాకెట్ వచ్చేసి 25 కేజీల ప్యాకెట్ ఆంజనేయ బ్రాండ్ తీసుకున్నాము, 1600 రూపాయలు. మిగతా డబ్బులకి ఆపిల్ కాయలు తీసుకుందాం అని చెప్పేసి మన పులివెందుల గరండాల బ్రిడ్జి పైన ఉన్న ఆటో దగ్గరికి వస్తే వీళ్ళు మన ఫాలోవర్స్ అంట. కేజీ 150 రూపాయలు అని చెప్పారు, కానీ మనకు తక్కువ రూపాయలకే ఇచ్చారు. చాలా మంచి వాళ్ళు, మన ఫాలోవర్సే, ట్రస్ట్ అని చెప్తే ఇచ్చారు. ఇక మనం ట్రస్ట్ దగ్గరికి వెళ్తున్నాము. దీనబంధు ఆశ్రమం ఇది వచ్చేసి మన పార్నపల్ల రూటు చిన్నకూడాల దగ్గర ఉంది. సో మన ట్రస్ట్ కొండారెడ్డి అన్న, ఈయన కన్వీనరు. సో ఫ్రెండ్స్, చెప్పాను కదా, మన షేక్ అల్లా బకాస్ అన్న పేరు మీద ఇక్కడ మనం ఫ్రూట్స్, ఇందాకే బియ్యం ప్యాకెట్ చూపించాం కదా. సో మన ఇక్కడ వచ్చేసి అన్న కొండారెడ్డి అన్న, ఇక్కడ ఈ ట్రస్ట్ కి వచ్చేసి కన్వీనర్ అన్న. నమస్కారం అన్న కొండారెడ్డి అన్న.
<laughs> Okay, thank you.
ఇలాంటి ట్రస్ట్ మెయింటైన్ చేయాలంటే చాలా గొప్ప మనసు అయి ఉండాలి. సో ఇక్కడ వచ్చేసి జార్ఖండ్, మహారాష్ట్ర, తమిళనాడు, పంజాబ్, ఎక్కడెక్కడో అంతా పిచ్చోళ్ళే ఉన్నారు. వాళ్ళ కోసం మనం ఇప్పుడు ఫ్రూట్స్ ఇద్దామన్నా. ఇదేనా? ఏ ఊరున అవుతుంది?
ఇతంది ఎవరు?
బల్లెం.
బల్లం.
బల్లెం, బల్లెం. ఓకే.
ఒరిస్సా ఏ.
ఒరిస్సా. ఇతను వచ్చేసి ఒరిస్సా.
ఒరిస్సా.
అబ్బా ఇతను, ఇతను?
మరాఠీ.
మరాఠీ. ఏమంట?
कहाँ के रहने वाला आप? बिहार। बिहार, बिहारी।
బిహారీ. ఓ, ఇటు ఎక్కడ వచ్చినా?
ఓ.
ఇతను, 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 ఇతను?
ఈయన మన ఈ సైడే. ఎలవారపల్లె.
ఎలవారపల్లె. Okay, okay, okay.
Bittu. क्या मार लगा?
नाम क्या है तुम्हारा? नाम क्या है? బిట్టు.
हाँ।
ఏ ఊరునా?
జార్ఖండ్.
జార్ఖండ్. ఇతను, ఇతను, ఇతను?
ప్రొద్దుటూరు రాజు అని. ఏం పేరా? ప్రొద్దుటూరు.
ప్రొద్దుటూరు రాజు, రాజు అంట.
ఈయన మూగాయన.
ఓకే.
ఈయన నాగేశ్వరరావు కదా? ఏం పేరు? మరాఠీ.
ఏ? మరాఠీ.
ఏం
नाम क्या है? नाम?
రాజు రాజు.
हाँ? राजू बाबू। जो तुम्हारा नाम क्या है? विश्वनाथ।
విశ్వనాథ్, విశ్వనాథ్.
ఏ ఊరు?
कहाँ रहने वाला? बिहार.
బీహార్.
బిహారీ.
ఇది ఇతను?
ఇంకేం లేదు, అంతే మాట్లాడుతూ ఉంటాడు, అంతే, కూర్చొని ఉంటాడు పాపం. లేలో. ఏ పని లేలో.
కాదన్న, వీళ్ళందరినీ ఎట్లా చూసుకునేది ఎట్లా ఎవరు?
సో అన్న.
ఆహా. అన్న పేరు ఏం పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి అన్న. ఇక్కడ అన్న మొత్తం మన కొండారెడ్డి అన్న కన్వీనర్ అయితే, సో శ్రీనివాస్ రెడ్డి అన్న ఇక్కడ దగ్గరుండి వీళ్ళకి భోజనాలు కావచ్చు, వీళ్ళ మంచి చెడ్డ చూసుకుంటున్నారు. Thank you అన్న శ్రీనివాస్ రెడ్డి అన్న. ఇదిగో అన్న, మీరు ఒకటి తినండి అంతలోకే.
జన్మ కులము ఆయన ఇక్కడ చేయాలంటే.
ఓకే. ఏరా. మీరు?
మూగేనా?
ఓకే. ఇతను? ఇతను? ఏ ఊరు ఇతను?
ఏ ఊరు పెద్దాయనా?
ఏ ఊరు?
నాదా? బెంగళూరు.
బెంగళూరు.
అంటే కొడుకు కోడలు బెంగళూరు.
ఓకే.
ఆ, ఓకే, ఓకే. ఇదో ఇక్కడ, ఇక్కడ ఉన్నారు, ఇక్కడ.
ఎక్కడ, ఎక్కడ?
ఇదో ఆ పక్క.
ఉండు, ఉండు.
ఇతను? ఏ ఊరు?
నాయుడు, నాయుడు, కింద పడతావు.
ఏ ఊరు?
చిలంకూరు అయితే.
చిలంకూరు. Okay, okay.
Muddanur bus stand కూర్చో. క్యా? ఈ blind.
Fruit, fruit.
Fruit, apple.
Hello sir, how are you? Good,
అమ్మో, ఏందన్న ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు?
Hello sir.
చాలా వెరీ
నమస్తే.
నమస్తే.
కన్నడ బాగా మాట్లాడతాడు ఈయన.
చదువు ఏం చదివినాడు?
చదువు చదివినాడు అప్పుడు. ఈ బ్లైండ్ ఈయన. చాలా మంచి వ్యక్తి.
ఓకే. తెలుగు. పేరు, పేరు?
పేరు ఎం రాఘవేంద్ర.
రాఘవేంద్ర.
ಎಲ್ಲಿಂದ ಬಂದಿರೋ ನಿಮ್ಮ ಇದ್ರು?
India.
India. Okay, thank you.
Help.
Help.
I going India.
Yes, next I will come and give me some of money. Sir, sir.
ಇವರು ಟ್ರಸ್ಟ್ ಅವರು ಕೊಟ್ಬಿಡಿ, ನನಗೆ ಬೇಡ.
ಟ್ರಸ್ಟ್ ಅವ್ರಿಗೆ ಕೊಡ್ಬೇಡಿ ಎಲ್ಲ. ಅವ್ರಿಗೆ
ఏమన్నా?
Hello sir.
నాకు ఇవ్వండి అంటున్నాడు.
Okay, okay. ఇదో ఇతను, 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 ఇతను?
MA PhD, ready.
ఓ, ఒకసారి మాట్లాడినా.
MA PhD.
MA PhD. Ready. వీళ్ళందరికీ ఎట్లా గుండు కొట్టించినారు ఏమన్నా?
అంటే ఎంత అరుసుకుని ఉంటది బాగా ఉండాలి కానీ ఈయన ఎన్ని మాటలు తప్పించుకున్నాడు, ఆయన బీగం వేస్తే ఉంటాడు.
ఓ, ఓకే,
పోతాడు, వస్తాడు. దియా.
అయిపోయినారా? ఇంకా ఎవరన్నా ఉన్నారా?
ఇంకెవరు లేరు కదా? టోటల్ ఎంత? 14? 15, 15, మీరు మూడు, 18.
ఓకే, ఒక్క నిమిషం ఇట్రా నా, ఇటుకి రా, నాకు ఉండదు అన్న.
సో ఫ్రెండ్స్, మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ అన్న వాళ్ళకు మనం, అంటే అన్న చెప్పాడు ఒక పూట భోజనం పెడితే అదేం అవ్వదు, ఒక బియ్యం ప్యాకెట్ తెచ్చేసి మిగతా ఫ్రూట్స్ చేయండి అని చెప్పారు. మన కొండారెడ్డి అన్న మాట ప్రకారం ఒక 15 కేజీలు బియ్యం ప్యాకెట్ ఫ్రూట్స్ ఇచ్చాము. ఓకే.
25 కేజీలు, 15.
ఓకే ఓకే, 25 కేజీలు బియ్యం ప్యాకెట్. ఓకే, thank you Kondareddy అన్న.
ఓకే నాయనా.
ఓకే.
ఇలాంటి వాళ్ళు దాతల సహాయం, మీ దాతలే మాకు దేవతలు.
ఓకే.
ఈ ట్రస్ట్ ఈ విధంగా నడుస్తుందంటే కారణం ఏమంటే ఇలాంటి దాతలు ఉండబట్టే. ఈ దాతల సాయంతోనే మేము ఈ యొక్క పిచ్చోళ్ళని మేము ఈడ ఈ పిచ్చి మహారాజులందరినీ చూడండి ఎట్లుంటారు, వీళ్ళందరినీ మేము సాకుతున్నామంటే కారణం అదే.
ఇది మేము రెండోసారి
మాకు ఇదే ఇక్కడ ఉన్నాడు చూడండి అన్న శ్రీనివాసులు అన్న, మాకు ఈ శ్రీనివాసరెడ్డి అన్నే ఇక్కడ మాకు ఓ నామహ అంబహ అంతా మొత్తం ఈయనే, A to Z అన్ని ఈయనే కల్పిస్తాడు, మేలు చేస్తాడు.
ఇది ఇక్కడ మేము రెండోసారి ఇక్కడ ఇవ్వడం. సో ఇలాంటి ట్రస్ట్ మన pulivendulaలో చాలా ఉన్నాయి. మీరు అదే పనిగా ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ కానీ, మ్యారేజ్ కానీ, వర్ధంతి కానీ, జయంతి ఏదన్నా జరుగుతున్న సమయంలో మీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అంతో ఇంత ఫుడ్ మిగులుతుంది కదా, ఇలాంటి ట్రస్ట్లకు డొనేట్ చేయండి, మీకు కూడా చాలా మంచి జరుగుతుంది.
డొనేట్ చేయండి.
ఓకే, చాలా thank you Kondareddy అన్న.
రైట్.
ఓకే, ఈ వీడియో కనుక నచ్చింటే కనుక 10 మందికి షేర్ చేయండి, మీరు కూడా 10 మందికి సాయం చేయండి. బాయ్.